Thank you so much everyone for watching this video. ఇప్పుడు మనం చూస్తున్నది శ్రీ మల్లికార్జున స్వామి గారి ఆలయం. ఇది బెల్లాల్ మొర్రిగూడ గ్రామానికి 1.5 నుండి 2 కిలోమీటర్ల దూరంలో, అదేవిధంగా గోదావరి మరియు కడెం ప్రాజెక్టు ఇవి రెండు కలుసుకునే చోట నిర్మించబడింది. దీని గురించి మనం మాట్లాడుకోవాలంటే ఇది దాదాపు కొన్ని వందల సంవత్సరాల క్రితం రాతి స్తంభాలచే నిర్మించబడి ఉండేదట. దీనిలోని విగ్రహాలు అన్నీ కూడా శిథిలమై, అంటే భిన్నమై, ఎవరు గుర్తుపట్టలేనంత స్థితిలో ఉండేవట. అయితే అప్పటి కాలం నుండే ఈ ఆలయానికి మల్లన్న స్వామి గారి ఆలయంగా పేరు పెట్టి పిలుస్తున్నారు. కానీ ఇక్కడికి ఎవరు వచ్చి కూడా పూజలు చేయలేరు మరియు దేవుణ్ణి చూడలేరు. ఎందుకంటే అప్పటికే అది ఒక పెద్ద గుహలాగా చెట్ల పొదలతో నిండి ఉంది కాబట్టి. కానీ కొద్ది రోజుల తర్వాత క్రీస్తు శేషులు మా పెద్దనాన్న తనకున్న ఆత్మవిశ్వాసం మరియు శక్తి సామర్థ్యాలతో అదే స్థానంలో చిన్నగా రేకులతో గుడిని నిర్మించి అక్కడ మల్లన్న స్వామి బోనాల పండగ చేయడం ప్రారంభించాడు. కానీ దురదృష్టవశాత్తు మా పెద్దనాన్న లేడు. అదేవిధంగా అతిగా కురిసిన వర్షాల వల్ల గోదావరి నది మరియు కడెం ప్రాజెక్టు పొంగి పొర్లి ఆ ఆలయాన్ని మొత్తం కూల్చేసింది. ఇది చాలా బాధాకరమైన విషయం. కానీ ఇక్కడ ప్రతి సంవత్సరం బోనాల పండగ మాత్రం ఆగలేదు. నేను ఆ రోజుల్లో మా వాళ్ళకు మాటిచ్చాను, ఇక్కడ స్లాబ్ వేయిస్తానని మా పెద్దనాన్న కూడా చెప్పాను. అసలు ట్విస్ట్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. నేను మాటిచ్చి 10 సంవత్సరాల పైగా అయింది. కానీ నాకు డౌట్ ఉండేది, గుడి అంటే నా వల్ల అవుతుందా, నేను చేయగలనా అని. ఇది ఒక చాలాసార్లు కొన్ని రోజులు కొన్ని సంవత్సరాలు గడిచినాయి. నాకు ధైర్యం జాలలేదు గుడి కడదామంటే, అసలు కట్టగలననే నమ్మకం కూడా నాకు లేకుండే. అయితే కడదామని ఒక సంకల్పానికి వచ్చి బాగుంటుందని ట్రై చేసి మార్చి 27 తారీఖు 2025 నుండి ఆలయం అయ్యే వరకు అన్ని కష్టాలే, ఎవరికి చెప్పలేను అన్ని. అంటే మనమిచ్చిన మేస్త్రి నుండి లేబర్ చేసే వరకు చేయడం తక్కువ, అందరు విమర్శలు ఎక్కువ. కానీ దైవబలంతో తగ్గేదే లేదంటూ ఎంత పెద్ద అడ్డంకులు వచ్చినా ఎదుర్కొంటూ ఇటు డ్యూటీ అటు వరకు అని ఫోన్లో మాట్లాడి, ఫోన్ కాల్స్తో మాట్లాడి మాత్రమే ఆలయాన్ని నిర్మించాను. 3 రోజుల ముందు వచ్చి విగ్రహ ప్రతిష్ఠ చేశాను నేను. ఇది అందరి బలం వల్ల, అందరి మోటివేషన్ వల్ల ఈ ప్రయత్నం చేసి నేను గుడి నిర్మించడం జరిగింది. ఈ గుడి నేను కట్టానని, ఇది నాది అని నా కుటుంబానికి ఎలాంటి అహంకారం, గర్వం లేదు. మేము ఒక సాధారణ భక్తి భావంతో మాత్రమే చేశాము. ఇది మన అందరి ఆలయం, మనందరం ఈ ఆలయానికి భక్తులమే. అదేవిధంగా ఈ ఆలయానికి సేవ చేసిన, ప్రోత్సహించిన, సహాయం చేసిన, ప్రచారం చేసిన, చందాలు ఇచ్చిన చిన్నవారి నుండి పెద్దవారి వరకు ప్రతి కుటుంబానికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you, thank you so much. ఈ ఆలయాన్ని ఇక ముందు కూడా అన్ని రకాలుగా మంచి అభివృద్ధిలోకి తీసుకువచ్చి అందరం దీనికి సహకరించి దీన్ని మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని మనమందరం దానికి కృషి చేయాలని కోరుకుంటున్నాను. మీరందరూ కూడా ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thanks. ఇది నా ఓన్లీ ఒక నా జ్ఞాపకంగా ఉండాలని నేను ఈ విధంగా ట్రై చేస్తున్నా. Thank you, thank you so much for everyone. Thank you so much.